Good morning, welcome to your informative friend. రేపటి భావితరాలని మరింత దృఢంగా తయారు చేయడానికి విద్య అనేది చాలా అవసరం. ఆర్థిక, సామాజిక కారణాల వల్ల చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళవలసిన వయసులో బడికి దూరం అవుతున్నారు. వీటన్నిటిని రూపుమాపి స్కూల్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచడానికి మన ప్రభుత్వం ఎన్నో మెజర్స్ తీసుకుంటుంది. ఇందులో భాగంగానే తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఎవరైతే 1 నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న బీపీఎల్ విద్యార్థులు ఉన్నారో వారి తల్లి యొక్క ఖాతా నందు ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 చొప్పున డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఆర్థిక చేయూతను అందించనున్నారు. ఈ పథకానికి లబ్ధి పొందడానికి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే ప్రతి విద్యార్థి 75% హాజరు కలిగి ఉండవలెను. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ఇంకనూ రిలీజ్ కాలేదు. కానీ ఈ పథకానికి సంబంధించి ఎన్పిసిఐ ఇనాక్టివ్లో ఉన్న మదర్స్ యొక్క బ్యాంక్ ఖాతాలు యాక్టివ్ చేసుకోవాల్సిన వారి పేర్లు మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా డిజిటల్ అసిస్టెంట్ గారి ఎన్బిఎం లాగిన్లోకి పంపబడ్డాయి. ఈ ఎన్పిసిఐ యాక్టివ్లో ఉన్న అకౌంట్ హోల్డర్స్కి మాత్రమే పేమెంట్ జరుగుతుంది. ఒకవేళ మీకున్న ఏ అకౌంట్కి ఎన్పిసిఐ యాక్టివ్లో లేకపోతే మీ అమౌంట్ హోల్డ్ చేయబడుతుంది. ఈ అకౌంట్ యాక్టివ్ చేసుకోవడానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అన్న ఓపెన్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి ఆధార్ అథెంటికేషన్తో ఎన్పిసిఐ యాక్టివ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ అకౌంట్కి సంబంధించిన ఎన్పిసిఐ యాక్టివ్ చేయించుకున్న తర్వాత న్యూ అకౌంట్ ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ యాక్టివ్ చేసుకున్నారా, లేక ఆల్రెడీ ఉన్న అకౌంట్కే ఆధార్ సీడింగ్ రిక్వెస్ట్ ద్వారా ఎన్పిసిఐ యాక్టివేట్ చేసుకున్నారా అన్న విషయాన్ని సచివాలయం దగ్గర ఇంటిమేట్ చేయవలసి ఉంటుంది. మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా డిజిటల్ అసిస్టెంట్ గారు వారి ఎన్బిఎం లాగిన్ నందు ఎన్పిసిఐ మ్యాప్డ్ అకౌంట్ టైప్ని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తారు. కాబట్టి అర్హత ఉన్న ప్రతి తల్లి ఆధార్తో మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా డిజిటల్ అసిస్టెంట్ గారిని సంప్రదించండి. ఆ ఎన్పిసిఐ పెండింగ్ లిస్ట్ నందు మీ పేరు ఉందో లేదో ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని మీ అకౌంట్కి ఎన్పిసిఐ యాక్టివ్ చేసుకోగలరు. మీ అకౌంట్కి ఎన్పిసిఐ యాక్టివ్లో ఉందో లేదో సెల్ఫ్గా ఎలా చెక్ చేసుకోవాలి, ఆధార్ సీడింగ్ ఎలా చేసుకోవాలి వంటి విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలియజేయబడుతుంది. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.